ఊరికి సేవలు చెయ్యాలో రన్నా.
మన ఊరికి.
ఎదలతో ఉంటే బొగ్గు కొండలు, ఎదపైన పాలరాతి కొండలు, మనసు నిండా బాగాని భూములు, నీల పారతి నదులు వాగులు, యుగాలు దాటిన మారని పిలుపు, రాజుల నుండి మానవాళిని
మన కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్నా.
మన కన్న తల్లికి సేవలు
ఈర్లపల్లి గ్రామస్తులారా, మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ మరియు సమాచార శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలి. ఈ వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయడం వల్ల, అదేవిధంగా వర్షం పడ్డప్పుడు నీళ్లు నిల్వ ఉంటే దాంట్లో ఈగలు దోమలు ఎక్కువ ఉత్పత్తి అయ్యి ప్రజలంతా విషజ్వరాల బారిన పడతా ఉన్నారు. అదేవిధంగా మరి వివిధ రకాలుగా మరి హాస్పిటల్లో పాలవుతుంది కనుక ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామానికి రావడం జరిగింది. ముందుగా మరి వర్షాకాలంలో వచ్చేటువంటి సీజనల్ వ్యాధుల గురించి మా కళాకారులు మీకు ఒక చక్కటి పాటతోటి మీ ముందు వివరిస్తారని కోరుకుంటూ, ఈగలతోటి దోమలతోటి ఏ విధంగా వస్తావో మరి పద్మ గారు మీ ముందు ఒక చక్కటి పాటతోటి మన ముందుకు రాబోతా ఉంది. అక్క మళ్ళీ
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
మన ఇళ్ళల్లో నా పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ వాజులు, పూల కుండీలు ఫ్లవర్ వాజులు,
కూలర్ కింద వాటర్ డ్రమ్ములు, నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు.
పగిలిపోయిన ముక్కలు రోజు నీటి సంపులో నిండా పెరుగును.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
పట్ట పగలు మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే
ఏడిస్ దోమ కుట్టిందంటే, ఏడిస్ దోమ కుట్టిందంటే,
వారం లోపల జ్వరం వస్తది, వాంతులు భేదులు తలనొప్పి వస్తది.
వాంతులు వేదులు తలనొప్పొస్తది, వాంతులు వేదులు తలనొప్పొస్తది.
కండ్ల లోపల పోటు మంటలు, కండరాలు కీళ్ళ నొప్పులు.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
చర్మం మీద ఎర్రటి వెందులు, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం.
కడుపు నొప్పితో కళ్ళు తిరగడం, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం.
అప్పటికప్పుడు ఆయాసం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
అప్పటికప్పుడు ఆయాసం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
దగ్గరలున్న దవాఖానకెళ్ళి డాక్టర్ గారిని కలవకండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం సోకిన వ్యక్తి పండ్ల రసాలు, పండ్లు తినాలే.
పండ్ల రసాలు పండ్లు తినాలి, పండ్ల రసాలు పండ్లు తినాలి.
ఆహారంతో అన్నీ కలిపి ఆకుకూరలు బాగా తినాలే.
ఆకుకూరలు బాగా తినాలి, ఆకుకూరలు బాగా తినాలి.
ORS నీళ్లను తాగి ఒంటి నిండటి సత్తువ పెంచు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దానిమ్మ పండ్లు, ఎండు ద్రాక్షలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు.
ఖర్జూర పండ్లు ఆకుకూరలు, ఖర్జూర పండ్లు ఆకుకూరలు.
బీట్రూట్ తినాలి, క్యారెట్ తినాలి, బొప్పాయి, వెల్లుల్లి రసాలు తాగాలి.
బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
రక్తంలోని కణాలు పెరిగే మనిషి మనగడకు దోమలు కరువు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం ఎవరికొచ్చినా భయభ్రాంతులకు గురి కావద్దు.
భయభ్రాంతులకు గురి కావద్దు, భయభ్రాంతులకు గురి కావద్దు.
గవర్నమెంట్ దవాఖానల్లో పరీక్ష చేసి మందులిస్తారు.
పరీక్ష చేసి మందులిస్తారు, పరీక్ష చేసి మందులిస్తారు.
మరవకుండా మందులు వాడు, అరే మరవకుండా మందులు వాడు, 2 వారాల
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి.